ఈరోజు చాలామంది ధైర్యం చెడిన స్థితిలో జీవిస్తూ ఉన్నారు. వారి జీవితంలో ముందుకు వెళ్ళటానికి వారికి ధైర్యం లేదు. ఏదైనా ఒక పని ప్రారంభించడానికి వారికి ధైర్యం లేదు. మరి కొంతమందికి అయితే జీవించటానికే ధైర్యం లేదు. ఈరోజు చాలామంది వారి జీవితంలో వారు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, వారు అనుభవిస్తున్న శ్రమలను బట్టి, గతంలో వారికి జరిగిన కీడులను బట్టి ధైర్యం చెడిన స్థితిలో, ముందుకు సాగలేని స్థితిలో చితికి బతుకుతూ ఉన్న వ్యక్తులు నేడు ఎంతోమంది సమాజంలో ఉన్నారండి. ఒకవేళ ఈరోజు ఈ నా మాటలు వింటున్న మీరు కూడా అలాంటి పరిస్థితిలో ఉన్నారా? అయితే ఈ వర్తమానం మీకోసమే. బైబిల్ గ్రంథంలో దావీదున్నాడు. దావీదు సిగ్లక్ అనే ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. ఒకరోజు దావీదు ఆరు వందల మంది సైనికులను వేసుకొని దావీదు ఫిలిస్తీన్లు రాజైన ఆకీషుతో కలిసి వేరే రాజ్యం మీదకు యుద్ధం చేయడానికి వెళ్తాడు. దావీదు వెళ్ళిన తర్వాత ఫిలిస్తీన్ల సర్దారులు దావీదును ఆ యుద్ధానికి తమతో కూడా రావద్దు అని చెప్పేసి అంటారు. దావీదు గనక మాతో పాటు వస్తే మేము యుద్ధానికి రాము అని చెప్పేసి ఆకీషు రాజుతో అంటే, ఆకీషు రాజు మరలా దావీదుని, దావీదుతో పాటు వచ్చిన ఆరు వందల మంది సైన్యాన్ని తమ ఇంటికి పంపిస్తాడు. దావీదు, దావీదుతో పాటు ఉన్న ఆరు వందల మంది సైనికులు బయలుదేరి తమ ఇంటికి వస్తూ ఉంటారు. మూడు దినముల తర్వాత వారు తమ ఇంటికి చేరుకుంటారు. ఇంతలో దావీదు ఇంట్లో లేడు అని తెలుసుకున్న కొంతమంది అమాలేకీయులు దావీదు ఏ ప్రాంతం మీదైతే జీవిస్తూ ఉన్నాడో ఆ సిగ్లక్ ప్రాంతం మీదకి దండెత్తి వచ్చి ఆ సిగ్లక్ ప్రాంతంలో ఉన్న వృద్ధులను, స్త్రీలను, చిన్నపిల్లలను, ఆ ప్రాంతంలో ఉన్న అందరినీ కూడా విపరీతంగా గాయపరిచి ఆ ప్రాంతంలో ఉన్నదంతా కూడా దోచుకొని వారి పిల్లల్ని, వాళ్ళ స్త్రీలను, వారి పెద్దవారిని అందరినీ కూడా చెరపట్టి తీసుకొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయే ముందు ఆ పట్టణం అంతటిని కూడా తగలబెడతారు. దావీదు దావీదుతో పాటున్న ఆరు వందల మంది వచ్చి చూస్తే ఆ ప్రాంతం అంతా కూడా తగలబడి బూడిదై ఉండిద్ది. అది చూసి దావీదు, దావీదుతో పాటు ఉన్న వారందరూ కూడా బోరున ఏడుస్తారు. ఎంతగా ఏడుస్తారంటే వారు ఏడవటానికి శక్తి లేనంతగా ఏడ్చారని దేవుని వాక్యంలో రాస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం ఇరవై తొమ్మిదవ అధ్యాయం మనం చదివితే మనకు స్పష్టంగా ఈ వృత్తాంతం అర్థమవుతూ ఉండిద్ది. ఎవరు దాడి చేశారో తెలియదు, ఎవరు తమ స్వాస్థ్యాలను ఎత్తుకొని వెళ్ళిపోయారో తెలియదు, ఎవరు తమ భార్యల్ని పిల్లల్ని ఎత్తుకొని వెళ్ళిపోయారో తెలియదు. వారు వచ్చేసరికి వారి ప్రాంతమంతా, వారు ఎంతో ప్రేమతో కట్టుకున్న వారి ఇల్లులంతా కూడా కాలిపోయి బూడిదైపోయి ఉంటాయి. అది చూసి వారికి ఏం చేయాలో తెలియదు. ఏడుపొక్కటే వారి కళ్ళ నిండా ఉండిద్ది. ఏడుస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. ఇంతకుముందు దావీదుతో పాటు వచ్చిన ఆరు వందల మంది కూడా దావీదుకు వ్యతిరేకంగా లేచి దావీదుని చంపాలని చూస్తారండి. ఈ దావీదుతో పాటు మనం యుద్ధానికి వెళ్ళటం వలననే మనకి ఈ గతి పట్టింది. దావీదు వచ్చి మన మధ్య నివసించడం వలననే ఈరోజు మనం మన ప్రాంతాన్ని, మన పిల్లల్ని, మనకున్న సమస్తాన్ని కోల్పోయి దిక్కులేని వాళ్ళమయ్యాము అని చెప్పేసి అందరూ దావీదుకి వ్యతిరేకంగా లేచి దావీదుని రాళ్లతో కొట్టి చంపేయాలి అని చెప్పేసి అనుకుంటారు.
దావీదు కూడా తన భార్యను కోల్పోతాడు, తనకున్న సమస్తాన్ని కోల్పోతాడు, తన ఆస్తిపాస్తులను కోల్పోతాడు, తన ఎంతగానో ప్రేమించిన భార్యలను కూడా వారు దోచుకొని వెళ్ళిపోతారు. వారితో పాటు దావీదు కూడా దిక్కులేని స్థితిలోకి వస్తాడు. వారితో పాటు దావీదు కూడా సమస్తాన్ని పోగొట్టుకున్న స్థితిలో ఉంటాడు. దావీదు సమస్తాన్ని పోగొట్టుకున్నారని దావీదు మీద కనికరపడరు. మనలాగే దావీదు కూడా తన భార్యలను పోగొట్టుకున్నాడే, దావీదు ఇల్లు కూడా కాలిపోయిందే, దావీదుకున్న సంపద కూడా దోచుకోబడింది అని చెప్పేసి ఏమాత్రం దావీదు మీద వారు జాలిపడరండి. దావీదు తను ఎంతగానో ప్రేమించిన తన భార్యలను కోల్పోయి, తన ఆస్తిపాస్తులను కోల్పోయి దిక్కుతోచని స్థితికి వచ్చినప్పుడు ఇంతకు ముందు తనతో కూడా ఉన్న వ్యక్తులే, తనకు సహకరించిన వ్యక్తులే ఇప్పుడు తనకు వ్యతిరేకంగా లేచి తన మీద పడి తనను గాయపరచాలని చూస్తూ ఉన్నప్పుడు, తన ప్రాణాలు తీయాలని చూస్తూ ఉన్నప్పుడు, తనకు నష్టం కలుగజేయాలని చూస్తూ ఉన్నప్పుడు దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడండి. ఒక విషయం చెప్తా వినండి. మనం మనకిష్టమైన వ్యక్తులందరినీ కోల్పోయి, మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులందరినీ కోల్పోయి, మనకున్న ఆస్తిపాస్తులన్నింటినీ కోల్పోయి, ఆరోగ్యమంతటినీ కోల్పోయి దిక్కులేని స్థితికి, దిక్కుతోచని స్థితికి వచ్చినప్పుడు ఎవ్వరూ మన మీద జాలిపడరు. అయ్యో, మనకున్న వాటిని మనం పోగొట్టుకున్నామే, మన సహోదరుడు దిక్కులేని వాడైపోయాడే, బంధువులు కోల్పోయాడే, స్నేహితులు కోల్పోయాడే, ఆస్తిపాస్తులు కోల్పోయాడే, ఆరోగ్యాన్ని కోల్పోయాడే అని సమాజం మన మీద జాలిపడదండి. మన మీద జాలిపడకపోగా సమయం చూసుకొని మన మీద పడి మనల్ని గాయపరచాలని చూస్తారు, మానసికంగా కృంగదీయాలని చూస్తారు, మనల్ని ఇబ్బందులు పెట్టాలని చూస్తారు. మన దయనీయమైన స్థితిని చూసి మన మీద జాలిపడకపోగా మనల్ని బాధ పెట్టాలి, ఇంకనూ మనల్ని గాయపరచాలి, ఇంకనూ మనల్ని ఇబ్బంది పెట్టాలి, ఇంకనూ మనకు నెమ్మది లేకుండా చేయాలి, ఇంకనూ ఈ భూమి మీద మనల్ని బ్రతకనీయకుండా చేయాలని చూసే వ్యక్తుల మధ్య మనం జీవిస్తూ ఉన్నాం. ఈరోజు అటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల ద్వారా బాధలను అనుభవిస్తూ ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. సమస్తాన్ని కోల్పోయి దిక్కులేని స్థితికి వచ్చినప్పటికీ కూడా మనుషుల ద్వారా ఇబ్బందులు పడే వ్యక్తులు ఈరోజు ఈ నా మాటలు వింటున్న మీలో ఎంతోమంది ఉన్నారు. నా దీన స్థితిని చూసి నా మీద కనికరపడేవారు లేరండి. నా పేదరికాన్ని చూసి నా మీద జాలిపడేవారు లేరండి. ఇప్పుడు నా నిస్సహాయ స్థితిని చూసి నా మీద జాలిపడేవారు లేరండి. అనారోగ్య పరిస్థితిలో కూడా నా మీద కనికరపడేవారు లేకపోగా నన్ను బాధించేవారు ఎంతోమంది ఉన్నారు. క్రూరమృగాల మధ్య నేను జీవిస్తూ ఉన్నాను. క్రూరమృగాల మధ్య ప్రతిరోజు నేను పడుకొనుచూ ఉన్నాను. సమయం దొరికితే నన్ను ప్రాణాలతోనే మింగివేయాలని చూసే వ్యక్తుల మధ్య నేను నా జీవితాన్ని గడుపుతూ ఉన్నాను అని చెప్పి బాధపడే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఒకవేళ ఈరోజు ఈ నా మాట వింటున్న మీరు కూడా అటువంటి స్థితిలో ఉంటే, అటువంటి స్థితిలో ఉన్న దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నట్లే మీరు కూడా మీ దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకోండి. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, భయపడకు, దిగులు పడకు. నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను, నీకు సహాయం చేయటానికి నీ మార్గం అంతటిలో నేను నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాను అని దేవుని వాక్యంలో రాసుందండి. సహోదరి సహోదరుడా, గుర్తుంచుకో, మన దేవుడు అన్ని పరిస్థితులకు చాలిన దేవుడు.
ఆయనలో మనం ఎంత ధైర్యాన్ని అయినా కూడబెట్టుకోవచ్చు. ధైర్యం చెడిన స్థితిలో ఒకవేళ నువ్వు జీవిస్తూ ఉంటే నీకు ఒక శుభవార్త, నీ ధైర్యాన్ని నువ్వు దేవునిలో కనుగొనవచ్చు. నిన్ను ధైర్యపరచగలిగిన దేవుడు ఒకరున్నారు అన్న సంగతిని నువ్వు మరవద్దు. సమస్తము నీకు వ్యతిరేకమైన పర్వల, నీ చుట్టూ ఉన్న ప్రపంచం నలిగి ముక్కలవుతున్న పర్వల, దేవుడు నీకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. దేవుడిలో నువ్వు ఎంత ధైర్యాన్నైనా కూడబెట్టుకోవచ్చు, నువ్వు ఎంత ధైర్యాన్నైనా కనుగొనవచ్చు. ఒకవేళ సమస్యల సుడిగుండంలో నువ్వు చిక్కుకున్నావేమో, అల్లకల్లోలం నిన్ను అతలాకుతలం చేస్తున్నదేమో, మహాప్రళయం లాంటి శ్రమలు నీ మీదకు ఒక్కసారిగా వచ్చి పడుతున్నాయేమో, మనుషులందరూ ఒక్కసారిగా వచ్చి నీ మీద పడి నిన్ను హతమార్చాలని చూస్తూ ఉన్నారేమో, రోజు రోజుకి నీకు వ్యతిరేకంగా అనేక మంది శత్రువులు పుట్టుకొస్తున్నారేమో, కృంగిపోవద్దు, నిరాశ నిస్పృహకు లోనవద్దు. నీ దేవుణ్ణి బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకో. శ్రమ దినమును నువ్వు కృంగిన ఎడల నువ్వు చేతగాని వాడు అవుతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, నేనే భయపడకు, ధైర్యము తెచ్చుకోండి అని చెప్పేసి తన శిష్యులతో అన్నాడండి. భయపడకు, ధైర్యము తెచ్చుకో. నిన్ను అద్దరికి చేర్చగలిగిన ప్రభు నీకు తోడుగా ఉన్నారు. నీకు సహాయం చేసి నీ స్థితిగతులు మార్చగలిగిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఇది మొదలుకొని నువ్వు నీ జీవితాన్ని భయపడుతూ జీవించాల్సిన అవసరం లేనే లేదు. ధైర్యంగా నీ దేవుని మీద ఆనుకొని నువ్వు జీవించవచ్చు. నీవు జీవించడానికి కావలసిన ధైర్యం అంతా కూడా నీ దేవునిలో ఉన్నది. ఆయన ప్రతి పరిస్థితిని తన చేతుల్లోనికి తీసుకొని నీకు నెమ్మదిని, సమాధానాన్ని కలుగజేస్తాడు. నీవు ఆయన వైపు చూసినప్పుడు, ఆయనను బట్టి నీవు ధైర్యం తెచ్చుకున్నప్పుడు, ఆయన మీద నీవు ఆనుకున్నప్పుడు సమస్యలు నీకు సమస్యగా కనపడవు. నిన్ను బాధిస్తున్న వ్యక్తులు తలనొప్పిగా ఏమాత్రం అనిపించనే అనిపించరు. వెనక ముందు నీ దేవుడే నీకు రక్షకుడే, నిన్ను కాపాడుతాడు, నిన్ను సంరక్షిస్తాడు అన్న సంగతిని నీవు మర్చిపోవద్దు. వాక్యం సెలవిస్తుంది, ధైర్యం తెచ్చుకొని పనిని పూనుకొనుము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉందండి. ధైర్యం తెచ్చుకొని నీ జీవితంలో ముందుకు అడుగై అద్భుతాలు నిన్ను వెంబడిస్తాయి. ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో నువ్వు కళ్ళారా చూస్తావు. నీ జీవితంలో మనుషులకు భయపడు, పరిస్థితులకు భయపడు, జీవితంలో జరుగుతున్న కీడులకు భయపడు, వేటి వేటికో భయపడి నువ్వు ఆగిపోతే నువ్వు ఆగిపోయిన స్థితిలోనే ఉంటావు. విశ్వాసంతో దేవుని వైపు చూసి ధైర్యంగా ముందుకు వెళితే అనుకున్నది నీ జీవితంలో నువ్వు పొందుకోగలవు. నీవు అనుకున్నట్లుగా నీ జీవితాన్ని నువ్వు మార్చుకోగలవు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా.